దగ్గర నుండి చూసా.
హ్మ్.
జయలలిత రాజకీయం ఏంటంటే మొత్తం పైనే తింటారు, కింద స్థాయిలో నాయకులు తిన్నయ్యరు, ఎలక్షన్స్ అప్పుడు డబ్బులు మొత్తం ఖర్చు పెట్టుకుంటారు, ఇదే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
డిఎంకే తీరు ఏంటంటే కింద తిన్నమంటారు, పైన తింటుంటారు, రెండు రకాలుగా ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఒకసారి వాళ్ళు ఒకసారి వీళ్ళు అధికారంలోకి వస్తుంటారు.
హ్మ్.
ఆంధ్రాలో కూడా ఇప్పుడు అంతే, జగన్మోహన్ రెడ్డి జయలలితకి డూపు, అదే సందర్భంలో ఈయన కరుణానిధి స్టైలు, కరుణానిధికి వారసుడు ఎట్టొచ్చాడో అట్లాగే ఇప్పుడు ఈయనకి ఇప్పుడు జయలలితని ఎంజీఆర్ ఏం వారసురాలుగా అనౌన్స్ చేయలే, వాళ్ళ ఆవిడ ఉండగా గొడవపడి ఈవిడొచ్చింది, సాధించింది.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే రాజశేఖర రెడ్డి బతికుండగా ఈయన ఏం వారసుడిగా అనౌన్స్ చేయలే, కొట్లాడి వచ్చాడు.
అవును. హ్మ్.
వ్యవహార శైలి కూడా అంతే, జయలలిత సభకు పోయేది కాదు, కరుణానిధి సభకు పోయేవాడు కాదు.
అవును. అవును. అవును.
అట్లాగే ఇప్పుడు చంద్రబాబు కూడా ఏదో ఏదో ఒక కారణం చెప్పేసి సభకి ఎగ్గొట్టేశారు మూడేళ్ళు.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయన రెండేళ్ళు అన్న వచ్చాడు, ఈయన అసలు వెళ్ళట్లేదు స్టార్టింగే.
అదే ముందొచ్చారు. అవును. స్టార్టింగ్. హ్మ్.
అదేమంటే రేపటి దీనికి వెళ్తాము బడ్జెట్ సెషన్స్కి అంటున్నారు.
హ్మ్.
చూద్దాం
ప్రతిపక్ష హోదా రాకపోవడం కూడా ఆయన కొంచెం అవమానంగా ఫీల్ అవుతున్నారు. jagan.
ఏం ఫీల్ అయితే ఏంది, జనం ఇవ్వాలి కానీ ఆయన ఫీల్ అయ్యేది ఏంది నాకు అర్థం కాలే.
హ్మ్. అదేలే. హ్మ్.
పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోమనండి, పదేళ్ల పాటు ఆయన.
హ్మ్. హ్మ్.
లేదు రెండు వేల తొమ్మిది నుంచి లెక్కేస్తే ఏ లెక్క వేసుకోవాలా ఇరవై నాలుగు అంటే.
హ్మ్.